INQUILABTV prime time news కి స్వాగతం. ఖాకీ అంటే కాఠిన్యం, కరడుగట్టిన వ్యక్తి. ఇక పోలీస్ అంటే దయ, కరుణ, జాలి వంటి గుణాలను వంట పట్టించుకోని ప్రభుత్వ అధికారి అని ప్రజల భావన. కానీ ఈ అపోహలను పక్కన పెడితే విజయనగరంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ లో సివిల్ డ్రెస్ లో వచ్చిన పోలీస్ అధికారి వన్ టౌన్ సీఐ డాక్టర్ వెంకట్రావు ఆ కార్యక్రమంలో ఓ మాస్టర్, ఓ సాహితీవేత్త అయిపోయారు. అది కాకుండా మహిళలకు ఓ చిన్నపాటి క్లాస్ కూడా తీసుకున్నారు. విజయనగరం మహారాణిపేట భారతీయ విద్యాభవన్ వారి విజ్ఞాన భారతిలో నృత్య కళాభారతి సంస్థ ప్రథమ వార్షికోత్సవానికి వన్ టౌన్ సీఐ డాక్టర్ వెంకట్రావును ప్రధాన వక్తగా ఆహ్వానించగా చేసిన ఆయన మెత్తగా పిల్లల తల్లులకు ఓ చిన్నపాటి క్లాస్ తీసుకున్నారు. ప్రస్తుత సమాజాన్ని సెల్ ఫోన్స్, సీరియల్స్ పాడు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానంగా ఇంటి ఇల్లాలిని టీవీలో వస్తున్న సీరియల్స్ కట్టి పడేస్తున్నాయని, ఇక పిల్లలను సెల్ ఫోన్లు నాశనం చేస్తున్నాయన్నారు. పిల్లల్లో సృజనాత్మకత కొరవడుతోందని, అసలు నా ఇంట్లోనే టీవీ లేదని ఈ సందర్భంగా one town C I doctor Venkatrao చెప్పడంతో కార్యక్రమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యపోయారు.
అందరం కూడా మాస్టర్ ఇప్పుడే చెప్పారు, ఈ హైటెక్, బీటెక్, టీటెక్ అని అందరం ఆ మాయలో మోజులో పడిపోయి వాస్తవానికి మనకి భారతీయులకి ఏదైతే అవసరమో ఎదుగుదలకి, మనిషి ఎదుగుదలకి ఏది అవసరమో వాటిని పూర్తిగా వదిలేసి ఇప్పుడిప్పుడు మరి మనలా మన విజయనగరం కళలకు కళలకు కిల్లా కానాచి అని చెప్తారు. మనం కూడా ఎక్కడ పడితే అక్కడ బోర్డులు కూడా పెట్టుకున్నాం, హరిత విజయనగరం, కళల విజయనగరం, సంగీత విజయనగరం, సాహిత్య విజయనగరం, వీటన్నిటికీ ఈ ఊరికి చెల్లింది. మన అపర గానగంధర్వుడు ఘంటసాల దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన మహనీయులు ఆదిభట్ల నారాయణ దాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళే. మన ఆంధ్రప్రదేశ్లో అలాగే పక్కన ఉన్నటువంటి చెన్నైలో కూడా విశిష్ట పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వాళ్ళందరినో అందించినటువంటి ఊరు. ఇలాంటి ఊర్లో ఇలా ఈ విధంగా ఇలాంటివి జరుగుతూ ఉండటం వల్ల ఆ కళలు బతుకుతాయి. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే చదువు అనగానే మనందరికీ ఉద్యోగం వచ్చే చదువే చదువు అనుకుంటున్నాం. అలాగా కాకుండా మీరు మహాభారతాన్ని కనుక చదివితే అజ్ఞాతవాసం, అరణ్యవాసం అయిపోయిన తర్వాత అజ్ఞాతవాసంకి వెళ్ళారు. అజ్ఞాతవాసంలోకి వెళ్ళేటప్పుడు ఒక్క అర్జునుడు ఒక్క బాణాలు ఏది బాణాలు వేయటం ఒకటి లేదా మిగతా విద్యలు మాత్రమే వచ్చు అనుకుందాం. అతనికి ఎక్కడైనా దొరుకుతుందండి కొలువు? దొరకదు. కాబట్టి అతనికి ఏం ఏం నేర్చుకున్నాడు అతను?
నృత్యం నేర్చుకున్నాడు కాబట్టి అతనికి బృహన్నలుగా విరాటుని కొలువులో దొరికింది. బయటపడకుండా అలా గడిపేశాడు. భీముడికి వంట వచ్చు కాబట్టి తను ప్రతి ఒక్కరూ ఒక విద్యతోటి ఉంటే కుదరదండి ఈ రోజుల్లో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.